ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయన, వద్దురా నాయన, భారత్ మాతా కీ జై, జై మాతా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. మంత్రి జగదీశ్వర్ రెడ్డి వెంటనే రాజీనామా. మంత్రి జగదీశ్వర్ రెడ్డి వెంటనే మంత్రి జగదీశ్వర్ రెడ్డి వెంటనే
K C R down down, K C R down down,
ఇంత అన్యాయం జరిగినా కూడా ముఖ్యమంత్రి గారు కానీ ఇంతవరకు స్పందించలేదు. దానికి వెంటనే ఇప్పుడు ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఈ పిల్లల భవిష్యత్తు.
విద్యార్థుల వద్దురా నాయన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
భారత్
పైన ఏం రాయాలంటే పైన గౌరవ కలెక్టర్ గారు
చూశారు కదా, తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా జీరో జీరో వేశారండి. జీరో మార్కు అన్నీ తప్పులే, అన్నీ కరెక్ట్. లాస్ట్ అంటే ఫిబ్రవరి ఎయిటీన్త్ నుండి స్టార్ట్ అయితే ఎగ్జామ్.
మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు ఇంటర్మీడియట్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతో కలిసి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేసి గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఫలితాలు ప్రకటించిన వెంటనే అవకతవకలకు ఆందోళన చెంది పద్దెనిమిది మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి జరిగింది. మరి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థుల ఆత్మహత్యలపై స్పందించాడు, కానీ ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఇంతవరకు కూడా వాళ్ళకు భరోసా కల్పించే ప్రకటన చేయకపోవడం, ఫామ్ హౌస్ నుంచి బయటకు రాకపోవడం, ఇంకా విద్యార్థుల ఆత్మహత్యలు కొనసాగకుండా మీరు ఏం చర్య తీసుకుంటారని చెప్పి సందర్భంగా బీజేపీ ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రం లోపల గ్రూప్ టూ పేపర్ లీక్ అయింది, ఎంసెట్ పేపర్ ఒకసారి లీక్ అయింది, రెండోసారి రాశారు, రెండోసారి లీక్ అయింది, మూడోసారి రాశారు. పేపర్ లీకేజీలు అనేటువంటి కొనసాగుతూ ఉన్నాయి. మరి విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు ఆందోళన చెందే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఎవరైతే తెలంగాణ రాష్ట్రం కొరకు ఆత్మ బలిదానాలు చేసి తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కారణంగా ఇవాళ ఆత్మ బలిదానాలు కొనసాగుతూ ఉన్నాయి. దీన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది. మరి ఎవరైతే విద్యార్థులు రివాల్యూషన్ పెట్టుకున్న విద్యార్థులు కానీ, రికౌంటింగ్ పెట్టుకున్న విద్యార్థులు కానీ వాళ్ళ ఫ్రీ ఆఫ్ కాస్ట్తోని ప్రభుత్వమే ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళకు ఫ్రీగా రివాల్యూషన్ రికౌంటింగ్ రిజల్ట్ ఇవ్వాలని చెప్పి చెప్తూ, మరి ముఖ్యమంత్రి ఇప్పటికైనా మేల్కొని తన అనుచరుడు అయినటువంటి ముఖ్య అనుచరుడు అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని ఎవరైతే విద్యాశాఖ మంత్రి పెట్టారో ఆ విద్యాశాఖ మంత్రిని వెంటనే తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బోర్డు సెక్రటరీ అశోక్ గారు విద్యార్థులను, పేరెంట్స్ను కూడా విపరీతమైన లాఠీ చార్జ్ చేసి ఆయన ఆఫీస్కి రాకుండా పారదోలిన సంఘటన చూసిన తర్వాత, జైల్లో పెట్టిన సంఘటన చూసిన తర్వాత ఇవాళ పేరెంట్స్ ఆందోళన చెందుతూ ఉన్నారు, ఈ రాష్ట్రంలో రక్షణ లేదని. అలాంటి అశోక్ గారిని కూడా వెంటనే తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులు న్యాయం చేయాలి. ఇక ముందు ఆత్మహత్యలు ఆపుతారా, ఆపడానికి మీరు ఏం చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ఆ విధంగా ప్రభుత్వం భరోసా కల్పించే ప్రకటన చేయాలని చెప్పి, తప్పులు సరిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ Jagtial శాఖ కోరుకుంటుంది.
ఫ్యాషన్ మంచి.
ఓకే.
రైట్, thank you. చెప్పండి సార్.
విద్యార్థులతో ఈ ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉంది. ఏదైతే మొన్న జరిగినటువంటి సంఘటన ఉందో, చాలామంది విద్యార్థులు, పదహారు మంది విద్యార్థులకు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. నిన్న కూడా ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి సంఘటనకు పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది.
పంచ అన్న ఇట్లా
ఏదైతే విద్యార్థులు మొన్న జరిగినటువంటి హాల్ టికెట్స్ ఇష్యూ చేసినప్పటి నుండి కూడా అనేక సమస్యలను ఎదుర్కొంటూ జరుగుతూ ఉంది.
పొటెన్షియల్ వద్దు అంత.
ఫిబ్రవరి పదిహేడు నాడు రాత్రి అర్ధరాత్రి వరకు కూడా హాల్ టికెట్స్ ఇష్యూ విషయంలో విద్యార్థులు ఆందోళనలో ఉన్నారు. అనేక తప్పులు దొరికినాయి. ఏదో రకంగా ఎగ్జామ్స్ రాస్తే ఈరోజు రిజల్ట్స్ చూస్తే అనేక మంది విద్యార్థులు తొంభై తొమ్మిది మార్కులు వచ్చినటువంటి విద్యార్థికి మరి జీరో మార్కులు రావడం, తొమ్మిది వందల తొమ్మిది వందల మార్కులు పైగా రావాల్సినటువంటి వాళ్ళు వాళ్లకు సబ్జెక్టుల్లో ఫెయిల్ కావడం, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో తొంభై శాతం రావాల్సిన విద్యార్థులకు కూడా రెండు మూడు సబ్జెక్టులో ఫెయిల్ కావడం చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. ఏదైతే గతంలో ఉన్నటువంటి పదిహేను సంవత్సరాల నుండి ఉన్నటువంటి సంస్థను కాదని మరి ఈరోజు కేవలం వాళ్ళు కేంద్రంలో ఏదైతే రాష్ట్ర పార్టీలో రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ మంత్రులు ఏదైతే ఉందో వాళ్ళ స్వంతానికి మరి ఈరోజు గ్లోబరీన్ అనే ఒక సంస్థకు ఏమాత్రం కూడా ఉపయోగం లేనటువంటి, ఏమాత్రం కూడా ఫలితం ఇవ్వనటువంటి ఆ సంస్థకు ఈ యొక్క పని అప్పచెప్పడం జరిగింది. మరి హాల్ టికెట్ ప్రిపరేషన్ నుండి ఇప్పటి వరకు ప్రతి దానిలో కూడా వాళ్ళు పూర్తి విఫలం చెందారు. మరి ఆ సంస్థ మీద ఈరోజు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మొన్న జ మొన్న నిన్న విద్యార్థులు విద్యార్థినులు మరి ఈ విషయం మీద ధర్నాలు చేస్తూ ఉంటే పిల్లలని పిల్లలతో వచ్చిన తల్లిదండ్రులు కూడా ఈడ్చి పారేయడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటన జరగలేదు. మరి విద్యార్థులను కాదు ఇప్పుడు ఈరోజు జైల్లో పెట్టాల్సింది, ఈ తప్పిదం జరిగిన దానికి బాధ్యులైనటువంటి అధికారులను జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా కమిటీ వేస్తామంటున్నారు. కమిటీల వల్ల ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. కమిటీలు కాదు కావాల్సింది, విద్యార్థిని విద్యార్థులకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఏదైతే విద్యార్థి విద్యార్థులు వాళ్ళందరికీ కూడా ఇరవై లక్షల రూపాయలు ప్రకటించాల్సిన బాధ్యత సీఎం గారికి ఉంది. అదేవిధంగా సీఎం గారు వెంటనే ఈ సంఘటన పట్ల స్పందించి వెంటనే ప్రజలకు ఏదైతే బాధపడుతున్న విద్యార్థి విద్యార్థులకు వారు వెంటనే స్పందించి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ జై హింద్.